ప్రధాని మోదీ పోలాండ్, ఉక్రెయిన్ పర్యటన ఖరారు. ఈ నెల ఇరవై మూడున ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అవుతారన్న విదేశాంగ శాఖ. దేశ క్రీడారంగానికి తెలంగాణ కేంద్ర బిందువుగా ఉండాలన్న సీఎం రేవంత్ రెడ్డి. స్పోర్ట్స్ యూనివర్సిటీపై సచివాలయంలో ఉన్నతాధికారులతో చర్చ. అన్ని రకాల క్రీడలను, శిక్షణా సంస్థలను ఒకే గొడుగు కిందకి తేవటమే లక్ష్యమని వెల్లడి. తెలంగాణలో మంకీ ఫాక్స్ కేసులు నమోదు కాలేదన్న మంత్రి దామోదర రాజనరసింహ. అయినప్పటికీ అప్రమత్తంగా ఉంటున్నామని వెల్లడి. గాంధీ ఫీవర్ ఆసుపత్రుల్లో ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశం. తోబుట్టువుల ప్రేమాప్యాయతలు చాటుతూ దేశవ్యాప్తంగా రాఖీ పౌర్ణమి వేడుకలు. ప్రధాని నరేంద్ర మోదీకి రాఖీ కట్టిన చిన్నారులు, రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిన మంత్రి సీతక్క. పశ్చిమ బెంగాల్ హత్యాచార నిందితుడికి లై డిటెక్టర్ టెస్ట్ అనుమతినిచ్చిన కలకత్తా కోర్టు. రేపు పరీక్ష నిర్వహించనున్న సిబిఐ. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం. మరో నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు. మరోసారి హైదరాబాద్లో కుండపోతగా కురిసిన వాన.